సో BCCI పెద్ద ప్లానే వేసిందా? Rohit Sharma అండ్ విరాట్ కోహ్లీ విషయంలో ప్లాన్ మార్చారా, లేదంటే కొత్త ప్లాన్ ఏమన్నా వేశారా ఏదో తెలియదు. కానీ మొత్తానికైతే కొత్తగా ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతోంది. అదేంటంటే విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు కొనసాగే ఆలోచనలో ఉన్నారు. ఆలోచనలో BCCI ఉంది. అందుకోసం వాళ్ళని విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడేలా ఒప్పిస్తోంది. మరి వాళ్ళు కూడా ఆ ప్లాన్లో ఉన్నారు అని అయితే వార్తలు వస్తున్నాయి. అసలు దీంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఏముంది, ఒకసారి చూద్దాం. సో రీసెంట్గా మనం ఏమనుకున్నాము, Rohit Sharma అండ్ విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియా టూర్లో తమ చివరి సిరీస్ కాబోతోంది, తమ చివరి మ్యాచ్ అయితే ఆస్ట్రేలియా టూర్లో ఆడబోతున్నారు. లేదా నేను అంతకుముందు చేసిన వీడియోలో చెప్పాను, అది సిడ్నీయా వైజాగ్ అని. సో వైజాగ్లో చివరి మ్యాచ్ జరుగుతుంది, మూడో వన్డే ఆడతారు సౌత్ ఆఫ్రికాతో డిసెంబర్ ఆరున. సో అది ఏమైనా చివరి మ్యాచ్ అవుతుందా అని అనుకున్నాం. కానీ వీళ్ళ ప్లాన్ ఏంటంటే విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడించాలి, ఆడించిన తర్వాత వీళ్ళని వరల్డ్ కప్ వరకు కూడా కొనసాగేలా చేయాలి అన్నది BCCI సెలెక్టర్లు ఇప్పటికే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీతో మాట్లాడారని, అంటే విజయ్ హజారే ట్రోఫీలో ఆడించేందుకు ఒప్పించారని, దీనికి సంబంధించి కొన్ని వార్తలు ఆ సెలక్షన్ కమిటీలో ఉన్న వాళ్ళు కొద్దిమంది కొన్ని వార్తల్ని బయటికి చెప్పారు. దాని ప్రకారంగా ఇప్పుడు వచ్చిన కొత్త వార్తల ప్రకారంగా ఏంటి అంటే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ విజయ్ హజారే ట్రోఫీలో ఆడేందుకు సిద్ధమవుతున్నారు అని. మరి విజయ్ హజారే ట్రోఫీ ఎప్పుడు జరుగుతుంది, మరి ఎప్పుడు ఆడతారు వీళ్ళు? సో ఆ విషయానికి వస్తే ఇప్పుడు అక్టోబర్ పంతొమ్మిదిన ఆస్ట్రేలియా టూర్కి వెళ్తారు. ఆస్ట్రేలియా టూర్లో మూడు ఓడిఐలు ఆడతారు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఆ తర్వాత వీళ్ళకి మళ్ళీ సౌత్ ఆఫ్రికాతో ఉంది. డిసెంబర్ ఆరున చివరి మ్యాచ్ జరుగుతుంది సౌత్ ఆఫ్రికాతో. అది సౌత్ ఆఫ్రికా ఇండియాకి వస్తుంది. సో ఇండియాలో మూడు మ్యాచ్లు ఉంటాయి, మూడు ఓడిఐ మ్యాచ్లు. డిసెంబర్ ఆరున చివరి మ్యాచ్ వైజాగ్లో జరుగుతుంది. ఆ తర్వాత జనవరి పదకొండు నుంచి న్యూజిలాండ్ ఇండియాలో పర్యటిస్తుంది. అప్పుడు కూడా ఓడిఐ మ్యాచ్లు జరుగుతాయి. జనవరి పదకొండున వడోదరాలో తొలి మ్యాచ్ జరుగుతుంది, తొలి వన్డే జరగబోతుంది. మరి జనవరి పదకొండున న్యూజిలాండ్తో తొలి వన్డే మ్యాచ్, డిసెంబర్ ఆరున సౌత్ ఆఫ్రికాతో చివరి మ్యాచ్. ఈ రెండింటి మధ్య ఒక ఐదు వారాల గ్యాప్ ఉంది. సో ఈ ఐదు వారాల గ్యాప్లో రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ విజయ్ హజారే ట్రోఫీలో ఆడే అవకాశం ఉంది. ముంబైకి రోహిత్ శర్మ, ఢిల్లీకి విరాట్ కోహ్లీ ఆడతారు. సో యాభై ఓవర్ల మ్యాచ్ మన మనందరికీ తెలుసు, విజయ్ హజారే ట్రోఫీ యాభై ఓవర్ల మ్యాచ్. సో వీళ్ళకి మ్యాచ్ ప్రాక్టీస్ కోసం ఇదంతా చేస్తున్నారు. అంటే మ్యాచ్ ప్రాక్టీస్ ఉంటే అలానే వాళ్ళు కూడా ఫామ్లో ఉంటారు, ఫామ్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటి రెండు మ్యాచ్ల్లోనే ఫామ్ కోల్పోయినంత మాత్రాన మరి వాళ్ళని పక్కనే పక్కన పెట్టలేరు, సీనియర్ ప్లేయర్లు, లెజెండ్స్ కాబట్టి. సో కాబట్టి వాళ్ళని ఏంటంటే మ్యాచ్ ప్రాక్టీస్, సాధ్యమైనంత మ్యాచ్ ప్రాక్టీస్ వాళ్ళకి అవసరం కాబట్టి విజయ్ హజారే ట్రోఫీలో ఆడించే ప్లాన్ చేస్తుంది. దానికి సంబంధించి ఈ విండో కూడా డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి ఈ రోజుల్లో మ్యాచెస్ అయితే ఉన్నాయి, విజయ్ హజారే మ్యాచెస్. అందులో కనీసం అంటే జనవరి ఎనిమిది వరకు ఉన్నాయి. జనవరి ఎనిమిది, జనవరి మూడు, జనవరి ఒకటి లేదా రెండు. సో ఈ రకంగా డిసెంబర్ నుంచి, డిసెంబర్ మంత్ ఎండింగ్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ వరకు మ్యాచెస్ ఉన్నాయి, విజయ్ హజారే మ్యాచెస్ ఉన్నాయి. విజయ్ హజారే మ్యాచెస్లో కనుక వీళ్ళు కనీసం ఒక మూడు లేదా నాలుగు మ్యాచ్లు ఆడినా కూడా కావాల్సినంత మ్యాచ్ ప్రాక్టీస్ అయితే దొరుకుతుంది. ఆ తర్వాత న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్లో కంటిన్యూ చేయొచ్చు. అంటే అప్పటికే రెండు వేల ఇరవై ఆరు వస్తుంది న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్ అంటే. సో ఇంకా వరల్డ్ కప్కి కేవలం కొన్ని నెలలే గ్యాప్ ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఏడులో వరల్డ్ కప్ జరగబోతుంది కదా. సో కాబట్టి దానికి కొన్ని నెలలే గ్యాప్ ఉంటుంది. అప్పటి వరకు వీళ్ళు ఇలా ఆడుతూ కంటిన్యూ చేస్తూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా వరల్డ్ కప్ వరకు వీళ్ళ సర్వీసెస్ని యూజ్ చేసుకోవచ్చు. అన్నిటికీ మించి వీళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది ఉపయోగపడుతుంది కుర్రాలకి. రోహిత్ శర్మ నుంచి మరో హిట్ మ్యాన్ లాగా మరెవరు తయారవుతారు, మరో హిట్ మ్యాన్ లాగా మరో చేజ్ మాస్టర్ ఎవరవుతారు, మరో రన్ మిషన్ ఎవరవుతారు. సో వీళ్ళు ఉండటం అనేది టీంకి చాలా కలిసి వస్తుంది, ఎస్పెషల్లీ వరల్డ్ కప్ వరకు. లేదా వీళ్ళు మధ్యలో ఒకవేళ వీళ్ళ మైండ్లో ఏముందో మరి ఎన్ని రోజులు ఆడాలని వాళ్ళు డిసైడ్ అవుతారో అది వాళ్ళకు మాత్రమే తెలియాలి. ఎందుకంటే బీసీసీఐ వేసే ప్లాన్ అయితే ఇలా ఉంది. మరి రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ వాళ్ళంతటా వాళ్ళు ఎప్పుడు రిటైర్ అవ్వాలనుకుంటారో అది వాళ్ళకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఫిట్నెస్ సహకరించకపోయినా కూడా, బాడీ సహకరించకపోయినా కూడా, మెంటల్గా వాళ్ళు స్టెబిలిటీతో ఉండకపోయినా కూడా వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంటుంది. ఇక ఫిట్నెస్ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ ఫిట్నెస్ విషయంలో ఎవరికీ డౌట్ ఉండదు. డౌట్ ఉంటే గింటే రోహిత్ శర్మ ఫిట్నెస్ విషయంలో చాలా మందికి డౌట్ ఉండేది. కానీ అది రీసెంట్గా రోహిత్ శర్మని చూసిన తర్వాత అందరి డౌట్స్ కూడా పటాపంచలైపోయాయి. తను చాలా చాలా కేజీస్ తగ్గాడు. ఎంత స్లిమ్గా అయ్యాడంటే రోహిత్ శర్మ తను అంటే ఆట కోసమే ఇదంతా చేసి ఉంటాడు అని మనం ఖచ్చితంగా అనుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అన్ని ఫార్మాట్లలో అతను రిటైర్ అయ్యాడు, ఆల్మోస్ట్ ఓన్లీ ఓడిఐ ఫార్మాటే ఉంది. మరి దానికోసం అతను అంత ఎక్సర్సైజ్ చేసి అంత ఫిట్నెస్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కేవలం తను ఆడాలి, ఇంకా తనలో క్రికెట్ ఆడాలన్న ఆకాంక్ష ఉంది కాబట్టే రోహిత్ శర్మ తనని తాను అలా మార్చుకున్నాడు. ఫిట్నెస్ మీద చాలా చాలా దృష్టి పెట్టాడు, ఫోకస్ పెట్టాడని ఇప్పటికే చాలా మంది చెప్పుకుంటున్నారు. సో అది నిరూపితమైంది కూడా. తనని చూస్తే అర్థమైపోతుంది ఎవరికైనా రోహిత్ ఎంత ఫిట్గా ఉన్నాడు అని. సో వీటన్నిటి దృష్ట్యా వీళ్ళైతే ఖచ్చితంగా విజయ్ హజారే ట్రోఫీ ఆడే అవకాశం ఉంది. గతంలో మనం రవిచంద్రన్ అశ్విన్ కూడా తన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం చూసాము, వీళ్ళు ఖచ్చితంగా ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచెస్ అయితే ఆడాలి. అవి ఎట్లాగో తక్కువ మ్యాచ్లే ఉన్నాయి ఈ మధ్యకాలంలో, ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచెస్ చాలా తక్కువ ఉన్నాయి వరల్డ్ కప్ వరకు చూస్తే కనుక. అట్లీస్ట్ వాళ్ళు ఇండియా ఏ మ్యాచ్లో అయినా ఆడితే బాగుండేదని గతంలో చెప్పాడు రవిచంద్రన్ అశ్విన్. సో మరి బీసీసీఐ అయితే దాని పరంగా దృష్టి పెట్టినట్లేదు. అశ్విన్ ఏం ఏమన్నాడు, BCCI అడగాల్సింది రోహిత్ని అండ్ విరాట్ కోహ్లీని, మీరు ఇండియా ఏ తరపున ఆడతారా, ఎందుకంటే నెక్స్ట్ ఓడిఐ సిరీస్లు ఉన్నాయి, వరల్డ్ కప్ వరకు కూడా మీరు కొనసాగాలి అంటే ఖచ్చితంగా ఈ ఓడిఐ మ్యాచెస్ అంటే ఇండియా ఏ తరపున ఆడే ఆడాలి అని ఒకవేళ అడిగి ఉంటే వాళ్ళు ఒప్పుకునే వాళ్ళేమో. కానీ ఇప్పుడు అది దాటిపోయింది, ఇండియా ఏది దాటిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఏంటి, విజయ్ హజారే ట్రోఫీ. సో కాబట్టి ఖచ్చితంగా విజయ్ హజారే ట్రోఫీలో ఆడితేనే వీళ్ళు వాళ్ళ ఫిట్నెస్ని ప్రూవ్ చేసుకుంటారు, మ్యాచ్ ప్రాక్టీస్ ఉంటుంది, రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు అయితే కొనసాగే అవకాశం ఉంటుంది. మరి BCCI చేసినటువంటి ఈ ప్లాన్ ఫలిస్తుందా? నిజంగా ఇది కనుక ఫలిస్తే రోహిత్ అండ్ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇలా కంటిన్యూగా ఆడుతూ ఉంటే వరల్డ్ కప్ ఆడి సచిన్ టెండూల్కర్ ఎట్లా అయితే రెండు వేల పదకొండు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తను ఓడిఐస్కి రిటైర్మెంట్ ప్రకటించాడో, అదే రకంగా రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ కూడా ఒక వరల్డ్ కప్ గెలిచిన తర్వాత, ఎందుకంటే వాళ్ళకు ఉన్న వెలితి ఇప్పుడు అదొక్కటే ఉంది. ఎట్లాగో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి ఇంకా ఛాన్స్ లేదు, ఎందుకంటే టెస్టుల నుంచి రిటైర్ అయ్యారు. గెలవాల్సింది ఏంటి, ఆల్రెడీ వాళ్ళు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు, టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచారు, ఒక ఓడిఐ వరల్డ్ కప్ ఒక్కటే వాళ్ళకి వెలితిగా ఉంది. మరి ఇంత లెగసీని కంటిన్యూ చేసినటువంటి ప్లేయర్స్కి ఆ ఒక్క లోటు కూడా భర్తీ చేసుకుంటే బాగుంటుందని అయితే అందరూ అనుకుంటున్నారు. సో అది రోహిత్ అండ్ కోహ్లీ కూడా అనుకోవాలి. వాళ్ళిద్దరూ కూడా అనుకున్నట్టయితే ఖచ్చితంగా అయిపోతుంది. వాళ్ళు అనుకోవడమే ఆలస్యము, అది అయిపోయినట్టే, అది అభిమానులందరికీ కూడా తెలుసు. మరి రోహిత్ అండ్ విరాట్ కోహ్లీ రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు కొనసాగుతారా, విజయ్ హజారే ట్రోఫీ ఆడతారా, BCCI ఏం ప్లాన్ చేస్తోంది, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.